ఎంతమందికి అర్థమవుతుంది? ఎందుకంటే ఆయన వాక్యమై ఉన్నాడు. వాక్యము ప్రత్యక్షపరచబడినప్పుడు దానికి అదే వ్యక్తమవుద్దంట. నీ యొద్దకు వాక్యం వచ్చింది అనేది నువ్వు ఎలా గ్రహించగలుగుతావు? అది నువ్వు చెప్పలేవు. అది దాని అంతటికి అదే ప్రత్యక్షమవుతుంది. దేవుడు తన్ను తాను నీ ద్వారా ప్రత్యక్షపరుచుకుంటాడు. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుని పట్ల ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. ఏంటది? తన్ను తాను ఆయన వ్యక్తపరుచుకోవాలి. ఎలా వ్యక్తపరుచుకోవాలి? వ్యక్తపరుచుకోవటానికి అక్కడ ఏముంది? యేసు క్రీస్తు తన్ను తాను వ్యక్తపరుచుకోవటానికి దేవుని పట్ల అతనికి ఒక ఉద్దేశం ఉంది కదా, దాన్ని ఎలా వ్యక్తపరుచుకుంటాడు? అప్పుడు వ్యక్తపరచుకోవడానికి ఏముందో తెలుసా? ఆయనకు ఒక ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ఆ ధర్మశాస్త్రము అనగా వాక్యము. ఆ దినము యొక్క వాక్యము. ఆ వాక్యమును బట్టి లేక ఆ వాక్యాన్ని ఆయన తీసుకుని దాని ద్వారా ఆయన జీవించాడు. ఆ బైబిలు ద్వారా ఆయన జీవించాడు. ఆ ప్రవక్తల లేఖనాలను బట్టి ఆయన జీవించాడు. జీవించి దానిని ప్రకారము నెరవేర్చాడు. హల్లెలూయా. ఇప్పుడు తన మరణము ద్వారా ఆ ధర్మశాస్త్రాన్ని ఆయన పూర్తిగా నెరవేర్చాడు. శరీరమందున్న పాపమును శిక్షించుటకు దేవుడగు క్రీస్తు శరీరమందు చనిపోయాడు. అందువలన ఒక మహిమ కర్మకు పెండ్లి కుమార్తె అంట ఆయనకు లభ్యమయ్యింది, ఆయనకు పుట్టింది. యేసుక్రీస్తు మరణించడం ద్వారా ఆయనకు ఒక మహిమకరముకు పెండ్లి కుమార్తె పుట్టింది. ఇప్పుడు ఆమెను ఆయన విమోచిస్తున్నాడు. ఈ రోజున ఇప్పుడు పెండ్లి కుమార్తెగా ఎవరైతే మారారో, దేవుని యొక్క శరీరముగా ఎవరైతే మారారో వారు ఇప్పుడు నెరవేర్చవలసినటువంటి ఒక కార్యము వారికి ఉంది. ఇప్పుడు ఎలాగా క్రీస్తు కొరకు ఎలాగా ఒక కార్యముందో దేవుని నిమిత్తము నెరవేర్చడానికి, అలాగనే పెళ్లి కుమార్తెకు కూడా ఒక కార్యముంది. అది ఏమిటంటే చెప్పాలి, ఈ దినము యొక్క వాగ్దానమును, ఆ ఈ దినము యొక్క వర్తమానమును దాని ప్రకారముగా నీవు మొదటగా జీవించాలి. మొదటగా నీవు ఈ వర్తమానం ప్రకారం జీవించాలి అంటే ఖచ్చితంగా ఈ దినం యొక్క పరిశుద్ధాత్మ నీలోనికి రావాలి. నీ శరీరమందున్న పాపమును ఆ పరిశుద్ధాత్మ శిక్షించాలి. అప్పుడు దేవుడుకు క్రీస్తు నీ శరీరమందు పునరుద్ధానమును పొందుతాడనమాట. అనగా నీ శరీరానికి విమోచనను కలిగిస్తాడు. ఇదే మరి క్రీస్తు యొక్క ఉద్దేశమయ్యింది. అదే దేవుని యొక్క ఉద్దేశము. ఈ ఉద్దేశాన్ని ఏది బయలుపరుస్తుందంట? క్రొత్త జన్మ. ఈ దేవుని యొక్క చిత్తాన్ని ఎవరు బయలుపరుస్తారు? క్రొత్త జన్మ అనుభవం. మరి ఈ రోజున ఒక వ్యక్తి తిరిగి జన్మించి ఉన్నాను అని చెప్పి ఈ చివరి దినాలలో దేవుని వాగ్దానాలను నమ్మకుండా మరి అతడు సాతాను వలన భ్రమపరచబడి జీవిస్తే, నేను దేవుని కుమార్తెను అనుకుంటే, నేనొక దేవుని కుమారుడను అని అనుకుంటే, నిత్యముగా అతను సాతాను వలన భ్రమపరచబడిన ఒక వ్యక్తి అయి ఉన్నాడు. కానీ నీవు పరిశుద్ధాత్మ చేత తిరిగి జన్మించిన వ్యక్తివిగా ఉంటే క్రీస్తు నీలోనే బయలుపరచబడతాడు. అప్పుడు ఆ దినము యొక్క ఆయన చెప్పిన లేఖనము నీలో నుండి నెరవేరుతుంది. ఈరోజు నీవు దేవుని కుమారుడు అని, ఈరోజు నువ్వు దేవుని కుమార్తెవని, నువ్వు తిరిగి జన్మించావని, ఒక నూతన జన్మ అనుభవం నీలో ఉందని, నువ్వు పరిశుద్ధాత్మను వరముగా పొందుకొని ఉన్నావని గుర్తేంటో తెలుసా? మార్కు సువార్త పదహారవ అధ్యాయము మరి పదహారవ వచనముల నుండి ఏ సంగతులైతే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు బోధించాడో ఆ బోధే నీలో నెరవేరాలి. నువ్వే స్వస్థపరచాలి, నువ్వే దయ్యాలను పారద్రోలాలి, నువ్వే రోగుల మీద చేతులుంచాలి, నువ్వే క్రొత్త భాషలో మాట్లాడాలి, నువ్వే పాములను ఎత్తి పట్టుకోవాలి, మరణకరమైనది ఏదైనా నువ్వే త్రాగాలి. దేని నిమిత్తము? వాక్యమును బయలుపరచు నిమిత్తము. నీ ఒక దేవుని కుమారుడవని రుజువు చేసుకొనుట నిమిత్తము ఈ వాగ్దానమును నువ్వు నెరవేర్చాలి. ఈ కార్యములను ఎవరైతే జరిగిస్తారో వారే దేవుని కుమారులు కుమార్తెలై ఉన్నారు, వారే తిరిగి జన్మించిన వ్యక్తులై ఉన్నారు. ఈ రోజున ఒక విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? పాస్టర్ గారు ప్రార్థన చేయాలి, పాస్టర్ గారే రోగుల మీద చేతులు ఉంచాలి, పాస్టర్ గారే దయ్యాలను పారద్రోలాలి, పాస్టర్ గారే ఆ మార్కు సువార్త పదహారులో చెప్పిన సంగతులన్నిటినీ ఈయనే చేయాలనుకుంటున్నారు. కానీ అది పాస్టర్ యొక్క